శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, మంగళవారం. తిథి త్రయోదశి, రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ అంటే మిక్కిలి శ్రేష్టమైనది, పెద్దది. పెద్దవారి విషయంలో కూడా మనం జ్యేష్ఠుడు అనేటువంటి పదాన్ని వాడుతూ ఉంటాం. పెద్దవారికి సంకేతంగా కూడా ఇది చెప్తాం. నో, యా, you అనేటువంటి అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇంకా మిక్కిలి ప్రసిద్ధమైనది అని ఈ నక్షత్రం విశేషంగా చెప్తూ ఉంటారు. అది అధిపతి ఎవరు అంటే ఈ నక్షత్రానికి ఇంద్రుడు. కనుక ఇంద్రుడిని మనం ఆరాధిస్తాం. ఇంద్రుడిని ఆరాధిస్తే మనకి సకల భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంకా త్రి తారలతో ఉండేటువంటి నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుందంటే ఛత్రం, అంటే గొడుగు ఏ ఆకృతిలో ఉంటుందో ఆ ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం శుభాన్ని చేకూరుస్తుంది. వక్క చెట్టు, పూగ వృక్షం అంటాం. వక్క చెట్టుని కనుక చూసి నమస్కరించినా లేదా వక్క చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా వీరికి శుభం చేకూరుతుంది. ఇంకా గాయత్రీదేవిని ఆరాధించడం మంచిది ఈరోజు. ఈ నక్షత్రం వారు మిగతా వారు అందరూ కూడా గాయత్రి ఆరాధన చేసుకున్నట్లయితే సకల శుభాల్ని పొందగలుగుతాం. మంగళవారం గాయత్రి ఆరాధన, ఇంద్రుణ్ణి ఆరాధించడం, తర్వాత హనుమంతుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు, గౌరీదేవి కూడా ఇష్టమైనటువంటి రోజు కనుక మంగళవారం ఈ స్వామిని మనం పూజించి సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.